ఒకసారి అమెరికాలో ఒక సబ్బుల కంపెనీకి ఒక సమస్య వచ్చింది. సబ్బులు లేకుండానే ఖాళీ ప్యాక్లు కార్టన్లలోకి చేరుతున్నాయి అనేది సమస్య. దీన్ని అధిగమించడానికి కంపెనీ యాజమాన్యం ఒక ఇంజనీరింగ్ కన్సల్టెంట్ నియమిస్తే వాళ్ళు వేల డాలర్లు ఖర్చు పెట్టి పరిశోధించి ఇంకొన్ని వేల డాలర్లతోని ఒక శక్తివంతమైన లేజర్ పరికరాన్ని సబ్బులు ప్యాక్ అయ్యే లైన్ మీద అమర్చారు. ఖాళీ ప్యాకులు ఉన్నప్పుడు ఆ లేజర్ పరికరం గుర్తించి అలారం మోగిస్తే అక్కడ దగ్గరలో ఉన్న మనుషులు వచ్చి ఆ ఖాళీ ప్యాక్లను వేరు చేసేవాళ్ళు. అట్లా సమస్య పరిష్కరించబడ్డది. ఇదే సమస్య మన భారతీయ కంపెనీకి వస్తే వాళ్ళు ఒక ఇంజనీర్ను నియమించారు సమస్యను పరిష్కరించడానికి. ఆయన కేవలం $25 మాత్రమే ఖర్చు పెట్టి ఒక పెడస్టల్ ఫ్యాన్ను ఆ లైన్ మీద దాని గాలి పడేటట్లుగా అమర్చారు. ఖాళీ ప్యాకుల గాలి ధాటికి ఎగిరిపోయినాయి. సబ్బుతో ఉన్న ప్యాకులు మాత్రమే కార్టన్లోకి చేరినాయి. ఒక పెద్ద సమస్యను బాగా ఆలోచించో గొప్పగా ఆలోచించో పరిష్కరించాల్సిన అవసరం లేదు. చిన్నగా ఆలోచించి చిన్న చిట్కాలతోనూ కూడా పరిష్కరించవచ్చు.